సర్పంచ్ గారు, మీరు గతంలో సర్పంచ్గా పోటీ చేసి గెలిచి అనేక సేవా కార్యక్రమాలు చేసి ఇప్పుడు రెండోసారి పోటీకి వెళ్తున్నారు. ఏ నమ్మకంతో ఇప్పుడు మీరు రెండోసారి పోటీకి దిగిండ్రు?
ముందుగా నమస్కారం అందరికీ. ఈ రెండోసారి పోటీగా దిగడానికి కారణం, గత గడిచిన 5 సంవత్సరాల ప్రజల కష్ట సుఖాలు తెలుసుకొని, ఎవరైనా ఫోన్ చేసినా హాస్పిటల్ పరంగా కానీ, మండల పరంగా కానీ, ఎవరైనా గొడవ పడ్డా కానీ, రాత్రి పగలు లేకుండా ఎప్పుడు పడితే అప్పుడు కనీసం 5-10 నిమిషాలలో దగ్గరికి పోయి సమస్యను పరిష్కరిస్తుంటే, కొన్ని పంచాయతీలు కూడా చేసినప్పుడు కూడా పిలిస్తే పోతుంటే ప్రతి ప్రతి పంచాయతీకి. ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని సీన్ అయితే బాగుండని చెప్పేసి అందరు నిర్ణయం చేసి నాకు రెండోసారి అవకాశం ఇవ్వడం జరిగింది.
ఆ నమ్మకంతో పోటీకి వెళ్తున్నారా?
అవును, తప్పకుండా. గ్రామ ప్రజల ప్రేమ నా మీద ఉంది కాబట్టి, వారందరూ సపోర్ట్ చేసారు కాబట్టి ముందుకు వచ్చినాం.
సార్, మీరు గత 5 సంవత్సరాల్లో సర్పంచ్గా ఉండి ఈ గ్రామానికి ఎలాంటి సేవలు అందించిండ్రు? అభివృద్ధి ఏ విధంగా చేసిండ్రు?
అభివృద్ధి విషయానికి వస్తే మన దేగామ గ్రామ పంచాయతీ చాలా పెద్దది. అందులో ఎక్కడ చూసినా సీసీ రోడ్లు, డ్రైనేజీలు, కల్వర్ట్లు నిర్మించడం జరిగింది. ఇంత పెద్ద విలేజ్లో మనకు వచ్చే గ్రాంట్స్ తక్కువ గ్రామ పంచాయతీకి. అవి కాకుండా వేరే గ్రాంట్స్ ఏమైనా వస్తే కూడా మన విఠలరెడ్డి గారు గ్రాంట్స్ తేవడం జరిగింది. ఆ గ్రాంట్స్తో గ్రామ పంచాయతీ డెవలప్ చేయడం జరిగింది. అందులో కొన్ని గ్రామ పంచాయతీ ముందు పాతగా ఉండే, అది ఇప్పుడు కొత్తగా కనిపిస్తుంది. ఇప్పుడు మీరు చూడొచ్చు. తర్వాత శ్మశాన వాటిక, ప్రతి దగ్గర శ్మశాన వాటిక కట్టిండ్రు. అయినా పక్క విలేజ్లో కాంట్రాక్టర్ ఎంత కట్టిండ్రు చూడండి. ఇది నేను కట్టించిన కాబట్టి నా గవర్నమెంట్ డబ్బులైనా ఎలాంటి తప్పులు లేకుండా మంచి క్వాలిటీతో కట్టించడం జరిగింది. తర్వాత యోగా కేంద్రం కట్టించడం జరిగింది. అందులో టీచర్ని నియమించడం జరిగింది. తర్వాత పల్లె దవాఖాన, అది మన విఠలరెడ్డి గారు పల్లె దవాఖాన వేరే గ్రామ పంచాయతీ పోకుండా మన గ్రామ పంచాయతీకి ఇవ్వడం జరిగింది. పల్లె దవాఖాన కూడా పూర్తి అయిపోయింది. రైతు వేదిక క్లస్టర్ మూడు నాలుగు విలేజ్లకు ఉంటుంది. ఇది పక్క విలేజ్లో కాకుండా మన దేగంలో పెట్టడం జరిగింది. డబుల్ బెడ్రూమ్, 40 డబుల్ బెడ్రూమ్లు పక్క విలేజ్లో చూడొచ్చు మనం. బెనిఫిషియరీ దగ్గర 50, 60 వేలు తీసుకొని కట్టించిన కాంట్రాక్టర్లు. కానీ మన దగ్గర మన విఠలరెడ్డి అట్లా కాదు. మనం ఇచ్చే డబుల్ బెడ్రూమ్ ఏ బెనిఫిషియరీ దగ్గర 100 రూపాయలు కూడా తీసుకోవద్దు, అన్ని సౌకర్యాలు కల్పించి పంపిద్దామని చెప్పేసి 40 డబుల్ బెడ్రూమ్ కట్టించడం జరిగింది. పెయింట్ వేయడం జరిగింది. వాటర్ ట్యాంకులు ఫిట్ చేయడం జరిగింది. బాత్రూమ్ పైపులు ఫిట్ చేయడం జరిగింది. త్వరలో ఇనాగ్రేషన్కు రెడీగా ఉన్నాయి. తర్వాత క్రీడా ప్రాంగణం, మనం మా వీడీసీ సభ్యులు ఒక స్థలం కొన్నారు, 1 ఎకరం. వీడీసీకి ముఖ్యంగా ప్రత్యేక ధన్యవాదములు. వాళ్ళు కొన్న స్థలాన్ని ఎవరికి కబ్జా కాకుండా క్రీడా ప్రాంగణం అక్కడ నిర్మించడం జరిగింది. తర్వాత స్కూల్లో అంగన్వాడీ సెంటర్, మన విఠలరెడ్డి గారు అంగన్వాడీ నాలుగు సెంటర్లు మనకు సరిపోతలేవంటే ఒక అంగన్వాడీ సెంటర్ తేవడం జరిగింది, కట్టించడం జరిగింది. అక్కడ పిల్లలు చదువుకుంటున్నారు. తర్వాత స్కూల్లో కాంపౌండ్, మూడు దిక్కుల కాంపౌండ్ కూడా మన విఠలరెడ్డి గారు ఇవ్వడం జరిగింది, కట్టించడం జరిగింది. అది మీ అందరికీ కనిపిస్తుంది.
మన ఊరు మనబడి, మన ఊరు మనబడి కూడా విఠలరెడ్డి గారు శాంక్షన్ తేవడం జరిగింది. 30 లక్షలు కట్టించడం జరిగింది. ప్రస్తుతానికి కొద్దిగా పెండింగ్లో ఉంది. బోర్లు ఎప్పుడు అవసరం పడితే అప్పుడు నీళ్లు సరిపోతలేమన్నప్పుడల్లా బోర్లు వేయించడం, బోర్లు కూరుకుపోతున్నాయంటే బోర్లు వేయించడం, నీటి వసతి అందరికీ కల్పించడం జరిగింది. ఇది కూడా మన గ్రామానికి అభివృద్ధిలో ఒక భాగమే. బీసీ కాలనీలో నీళ్ళ ట్యాంకి ఓ రోజు రిపోర్టర్ వచ్చి వీడియో తీసిండు, అక్కడ నీళ్ళు లేవని చెప్పేసి. నిజంగా కూడా ఆ రోజు కరెంట్ లేక బోర్ బంద్ ఉండే, సప్లై కావడం లేదని చెప్పేసి కొత్తగా నా సొంత డబ్బులతో రూపాయి ఆశించకుండా 40,000 పెట్టి ట్యాంకు కట్టించడం జరిగింది. అది కూడా ఇప్పుడు నీళ్ళు వస్తున్నాయి, అందరూ చూస్తున్నారు. తర్వాత వాలేగాం రోడ్, సీసీ రోడ్ అన్నది ఆర్ఎండ్బిది, అది రాకపోతే మన విఠలరెడ్డి గారిని అడిగితే 90 లక్షలు 80 లక్షలు శాంక్షన్ పెట్టి రోడ్డు వేయడం జరిగింది. ఈరోజు ఎక్కడ ఆగకుండా బండ్లు వెళ్తున్నాయి, అది కూడా ప్రజలు గమనిస్తున్నారు. ఇంకా టెంపుల్ విషయానికి వస్తే మన విఠలరెడ్డి గారు టెంపుల్ కమ్యూనిటీ హాల్కి అయితే దోకలేదు. పెద్దమ్మ టెంపుల్ ఇచ్చిండు మాకు 25 లక్షలు పెట్టి, బీరప్ప టెంపుల్ ఇచ్చిండు 15 లక్షలు పెట్టి, వెంకటేశ్వర స్వామి టెంపుల్ కట్టించిండు 80 లక్షలు పెట్టి, హనుమాన్ టెంపుల్ కట్టించిండు 25 లక్షలు పెట్టి, మన దత్తా టెంపుల్ కూడా 10 లక్షలు శాంక్షన్ చేయించిండు. అక్కడ కూడా తుది మెరుగు దిద్దుకొని కొత్తగా మారింది. తర్వాత చనిపోయిన వారికి నేను ఆర్థికంగా బాధ గరీబులు ఉన్నారు కాబట్టి 2,000 నుంచి 3,000, 3,000 నుంచి 4,000 కూడా ఇచ్చిన కొన్ని సందర్భాలు ఉన్నాయి. అయితే ఎక్కువ తక్కువ అని కాకుండా ప్రతి చనిపోయిన వారి కట్టెల కోసం 2,000 రూపాయలు ఇస్తున్నాం, వస్తున్నాం. దగ్గర దగ్గర ఇప్పుడు 60-65 జనాలకి, మనుషులకు ఇవ్వడం జరిగింది. దాంతోపాటు ఎవరైనా కష్టం వచ్చి హాస్పిటల్ ఉంటే పోయి పరామర్శించడం, తోచిన సాయం 2, 3,000, 4,000 అలా ఆరోగ్యాన్ని బట్టి 10,000 కూడా ఇవ్వడం జరిగింది. అలా సేవాకార్యం చేస్తూనే ఉన్నాం, చేస్తున్నాం. పల్లె ప్రకృతి వనం కూడా ఖాళీ ప్లేస్ ఉండే కాబట్టి కబ్జాకు గురి కాకుండా పల్లె ప్రకృతి వనం కట్టించడం జరిగింది. మళ్ళా పాల కేంద్రం మాకు ఎప్పుడు వచ్చిండే, అది మూతపడి ఉంది, దాన్ని రీఓపెనింగ్ చేయడం జరిగింది. పాలు రావడం, పాలు అమ్మడం కూడా జరుగుతుంది. అది మీ అందరి కళ్ళకు కనిపిస్తుంది. ఇలా చెప్పుకుంటూ పోతే చాలానే అభివృద్ధి కార్యక్రమాలు ఉన్నాయి. అది అందరూ ప్రజలు గమనిస్తున్నారు. ఇవన్నీ గమనించిన తర్వాత సీను అనే వ్యక్తి మంచోడు, అన్ని కులాలు కట్టుకుని తిరుగుతాడు, ఒకే కమ్యూనిటీ కాకుండా.
సీఎం రిలీఫ్ ఫండ్లు, కళ్యాణ లక్ష్మి అవి ఏమన్నా తెప్పించిందా?
తప్పకుండా. మన విఠలరెడ్డి గారు అయితే 10 సంవత్సరాలు ఎమ్మెల్యే చేసిండు. సీఎం రిలీఫ్ ఫండ్లు దగ్గర దగ్గర మంచిగా ఇచ్చిండు. కళ్యాణ లక్ష్మి అయితే ప్రతి ఇంటికి కళ్యాణ లక్ష్మి ఎవరికి రాలేదన్న ప్రసక్తి లేదు. కాకపోతే కొన్ని పెండింగ్లు ఉండేవి ఏంటంటే పేపర్ సరిగా లేకను, నోటు సరిగా లేకను అట్లా పెండింగ్ ఉన్నాయి తప్ప ప్రతి ఇంటికి చేసిన పెళ్ళి అయిన ఆడబిడ్డకు కళ్యాణ లక్ష్మి డబ్బులు కూడా అందడం జరిగింది.
సర్పంచ్ గారు, ఇప్పుడు మీరు రెండోసారిగా సర్పంచ్గా గెలిస్తే ఈ గ్రామంలో ఉన్నటువంటి యువకుల కోసం ఎలాంటి సహాయ సహకారాలు అందిస్తారు? వాళ్ళకు వాళ్ళ అభివృద్ధి కోసం మీరు ఎలా ముందుకు తీసుకెళ్తారు?
మంచి ప్రశ్న. యువకులు అనేది మన దేగామ గ్రామానికే కాదు, దేశానికి వెన్నుముక. యువకులు ఈరోజు ముందుకు పోతేనే దేశం ముందుకు పోతుంది.
యువకులందరినీ ఒకసారి పిలిపించి, చదువుకున్న వాళ్ళందరినీ పిలిపించి ఒక గ్రంథాలయం ఏర్పాటు చేయడానికి కృషి చేస్తా. గ్రంథాలయం ఆల్రెడీ మనకు శాంక్షన్ వచ్చింది, కాకపోతే ప్లేస్ ఐడెంటిఫై కాలేదు. వాళ్ళందరినీ పిలిపించిన తర్వాత వాళ్ళు ఎవరెవరు ఏ కోర్సులో ఉన్నారు, ఎక్కడెక్కడ చదువుకోవాలనుకుంటారు, వాళ్ళకి సంబంధించిన బుక్స్ అనేది తెప్పించి గ్రంథాలయాన్ని ఏర్పాటు చేస్తారని మనవి చేస్తున్నాం. మన దేగమ గ్రామం యువకులు చదువుకున్న వాళ్ళు కాకుండా కూడా వ్యవసాయం మీద కూడా ఆధారపడి ఉన్నారు. వ్యవసాయం అనేది చాలా ముఖ్యం. మన వ్యవసాయంలో పంట పండిస్తున్నాం, మనకు తక్కువ కావచ్చు, ఎక్కువ కావచ్చు, కాకపోతే ఇంకొంచెం ముందుకు పోవాలా, మంచి దిగుబడులు తీసుకురావడానికి కూడా వ్యవసాయ అధికారులతో మీటింగ్ ఏర్పాటు చేయడం. మన అంకాపూర్ ఉంది కదా, అంకాపూర్లో కూడా మనం చెప్పుకుంటాం, అక్కడ చాలా రకాల పంటలు వేస్తారంటారు. దానికోసం మన వ్యవసాయం చేసే యువకులను అందరూ తీసుకెళ్ళి అక్కడ ఒకసారి అవగాహన సదస్సు ఏర్పాటు చేయించి, మనకు తెలిసిన వాళ్ళు ఉన్నారు అక్కడ, వాళ్ళతో పరిచయాలు చేయించి పంటలు ఎట్లా పెంచుకోవాలని చెప్పేసి వాళ్ళు చెప్తారు. కాబట్టి వాళ్ళని అందరూ కల్పించి తప్పకుండా నా ఖర్చుతో తీసుకెళ్ళి అవగాహన సదస్సు ఏర్పాటు చేసి తీసుకొస్తాను. తప్పకుండా మా దగ్గర క్రీడాకారులు కూడా ఎక్కువ ఉన్నారు. కబడ్డీ పోటీలు, షటిల్ పోటీలు, వెయిట్ లిఫ్టింగ్, ఆకాశ్ అనే పిల్లవాడు కూడా ఉన్నారు మా దగ్గర. ఇద్దరు అమ్మాయిలు ఉన్నారు, కబడ్డీ పోటీలకు పోయి మంచి ప్రైజులు కూడా తీసుకొచ్చిండ్రు, మన జీపీలో పెట్టడం జరిగింది. ఇంకా వాళ్ళకి ఏమైనా కావాలని మేము ఇంకా పైకి వెళ్తాం, డిస్టిక్ లెవెల్ కాకుండా స్టేట్ లెవెల్ వెళ్తామంటే కూడా నా సొంత ఖర్చుతో వాళ్ళకు స్టేట్ లెవెల్లో పంపించడానికి నేను సిద్ధంగా ఉన్నా. వాళ్ళు ముందుకు వస్తేనే సంతోషం. నేను వాళ్ళకు ఏది కావాలన్నా చేయించడానికి సిద్ధంగా ఉన్నా.
సార్, ఇప్పుడు మీ గ్రామంలో ఆడపడుచులు చాలామంది ఉన్నారు కదా, రెండోసారి మీరు ఇప్పుడు సర్పంచ్గా గెలిస్తే వాళ్ళ కోసం ఎలాంటి అభివృద్ధి పనులు చేస్తారు?
తప్పకుండా ఆడపడుచులు అంటే ప్రతి డ్వాక్రా మహిళ ఉన్న ఆడపడుచులందరూ డ్వాక్రా లోన్లు కాబట్టి వాళ్ళకు డ్వాక్రా బిల్డింగ్ సొంతంగా లేదు. ప్రస్తుతానికి వాళ్ళు జీపీలో గ్రామ పంచాయతీలో కూర్చుంటున్నారు, చేస్తున్నారు. మా దగ్గర 70 నుంచి 80 సంఘాలు ఉంటాయి. వాళ్ళకి స్థలం సరిపోతలేదు కాబట్టి మన విఠలరెడ్డి గారితో చర్చించి డ్వాక్రా భవన్ బిల్డింగ్ని శాంక్షన్ చేపించగలుగుతా, తప్పకుండా నమ్మకం నాకుంది. తర్వాత వాళ్ళకి స్వయం ఉపాధి కూడా కావాలా. కొందరు డ్వాక్రా మహిళల నుంచి వచ్చి వ్యవసాయం చేసుకుంటున్నారు, కొందరు ఇంటికాడ కూర్చుంటున్నారు. వాళ్ళ కోసం ప్రభుత్వం నుంచి ఏది వచ్చినా కుట్టు మిషన్లు కానీ, కిరాణా షాపులే కానీ, కూరగాయలు పెట్టుకోవడానికి కానీ, సదుపాయాలు ఏవి వచ్చినా కానీ వాళ్ళకు నిరుపేదలు మొదటగా ఎవరైతే పేదవారు ఉన్నారో వాళ్ళకు తప్పకుండా వాళ్ళకు ఇప్పిస్తారని చెప్పి హామీ ఇస్తాను. ఇంకోటి పెన్షన్లు కూడా ప్రతి దగ్గర సమస్య ఏమున్నదంటే పెన్షన్లు వస్తున్నాయి. నేను సర్పంచ్గా ఉన్నప్పుడు 165 పెన్షన్లు పెట్టించడం జరిగింది. అవి వస్తున్నాయి, ఆ పెన్షన్దారులు లబ్ధి పొందుతున్నారు. ఇప్పుడు కూడా పెన్షన్లు అది ఉంది కాబట్టి సర్పంచ్ ఎలక్షన్లు అయిపోయి 2 సంవత్సరాలు అవుతుంది. ఇప్పటికి పబ్లిక్ సర్వీస్ చేస్తున్నా, పబ్లిక్లో ఉంటున్నా, వాళ్ళు ఇచ్చిన కాగితాలు తీసుకుపోయి మండలం తీసుకుపోయి ఆన్లైన్ చేయించడం జరిగింది. నా ఈ ప్రత్యేక ప్రభుత్వం సర్పంచ్ అయిన తర్వాత పెన్షన్ల కోసం రిలీజ్ చేస్తుంది కాబట్టి ఇంకా ఏమైనా తప్పిపోయినా ఉంటే కూడా మన విఠలరెడ్డి గారితో చర్చించి స్పెషల్ గ్రాంట్ కింద మంత్రి లెవెల్ తీసుకెళ్ళి కలెక్టర్ గారితో చర్చించమని చెప్తాను విఠలరెడ్డి గారికి. నేను ఇవన్నీ చెప్పిన ఆల్రెడీ ఆయన తప్పకుండా చేస్తానని చెప్పిండు, హామీ ఇచ్చిండు. కాబట్టి నేను కూడా మీ అందరి ముందర కొన్ని రాని పెన్షన్లు కూడా స్పెషల్ గ్రాంట్స్ కింద తీసుకొస్తానని మీ అందరికీ మనవి చేస్తున్నాను.
రెండోసారి మీరు గెలిస్తే సర్పంచ్గా ఎలాంటి అభివృద్ధి పనులు చేస్తారు?
అభివృద్ధి అనేది గ్రామ ప్రజలకు కనిపిస్తుంది ఆల్రెడీ. కొందరు అంటారు నాకు, "సీను, నువ్వు 40 సంవత్సరాల చరిత్ర తిరిగి రాసినావు, 40 సంవత్సరాల ఇలాంటి డెవలప్మెంట్ ఎప్పుడు కాలేదు" అని జనాలు చెప్తున్నారు. చాలా సంతోషం. అయినా కొన్ని పెండింగ్ ఉన్నాయి. అక్కడక్కడ 80% వర్క్ అయిపోయింది. కొన్ని డ్రైనేజీలు కానీ సీసీ రోడ్లు కానీ పెండింగ్ ఉన్నాయి. తప్పకుండా చేయిస్తా. ఇప్పుడు సర్పంచ్ అయి నాకు 2 సంవత్సరాల గ్యాప్ వచ్చింది కాబట్టి అక్కడక్కడ మురికి పేరుకుపోవడం, డ్రైనేజ్ జామ్ అవ్వడం, కొన్ని వాటర్ సోర్స్ కూడా ప్రాబ్లం రావడం జరిగింది. కొన్ని 50% పనులు చేసినా 100% పనులు చేయకపోయినా ఈ 2 సంవత్సరాలలో తప్పకుండా ఇది అయిన తర్వాత గెలిస్తే మాత్రం, నేను ఉన్నప్పుడు వీధి లైట్లు అనేవి 50 వాట్ ఉంటుండే. నేను వచ్చిన తర్వాత 350 50 వాట్ పెట్టినాం, హైమాస్లు పెట్టినాం. అది జనాల గుర్తు. నేను సర్పంచ్ అయిన తర్వాత మళ్ళీ జీరో బల్బులకు వచ్చింది. తప్పకుండా నేను సర్పంచ్ గెలిచిన తర్వాత అన్ని పెద్ద లైట్లు పెట్టిస్తా, చౌరస్తాలలో హైమాస్లు చేపిస్తా. మళ్ళీ సీసీ కెమెరాలు మనకు తప్పనిసరి అవసరమే. మనకు గ్రామ కమిటీ ద్వారా సీసీ కెమెరాలు పెట్టించడం జరిగింది. ఇప్పుడు కొన్ని నడుస్తున్నాయి. అక్కడక్కడ ఏమైనా రిపేర్ ఉంటే కూడా రిపేర్ చేయిస్తా. ఇంకా ఎక్స్ట్రా ఏమన్నా కావాలనిపిస్తే సీసీ కెమెరాలు అవి కూడా సమకూరుస్తా. ఇది మాత్రం పక్కా తప్పకుండా. రేషన్ కార్డుల సమస్య కూడా ఎక్కడైనా ఆల్రెడీ మనం ప్రభుత్వం రేషన్ కార్డులు ఇచ్చేసింది, ఇంటింటి తిరిగి ఇచ్చేసింది. కొందరు మన ఎంఆర్ఓ ఆఫీస్కి పోయి జిరాక్స్ తీసుకొచ్చి ఇంటికి తెచ్చి ఇయ్యాడు, రూపాయి జిరాక్స్. అది కాదు పని. సర్పంచ్ పని ఏంది? ఆన్లైన్ చేయించడం, ప్రజాప్రభుత్వం అందరికీ చేయించేసినాం, అందరికీ రేషన్ కార్డులు వచ్చేసినాయి. సెక్రటరీ, కార్యవర్గాలు కలిసి ఊరంతా తిరిగి ఇప్పించడం జరిగింది. ఆల్రెడీ ఇచ్చేసిండ్రు. రేషన్ కార్డులు కూడా వచ్చేసినాయి. మళ్ళీ ఉచిత బస్సు మహిళలకు మన ప్రభుత్వం ఉంది కదా, ఉచిత బస్సు అయితే ప్రతి ఆడలకు తెలుసు, ఎన్నిసార్లు తిరుగుతున్నారు, ఎన్నిసార్లు పోతున్నారు, ఎంత డబ్బులు సేవ్ అవుతున్నాయి. మళ్ళీ 200 యూనిట్ల కరెంటు కూడా సేవ్ అవుతుంది. 200 యూనిట్లకి మన గ్రామ పంచాయతీలో 400 ఇల్లు ఉంటే కూడా ఏ 30-40 మందికి వస్తుంది ఎక్స్ట్రా తప్ప, మిగతా అందరూ ప్రభుత్వం ద్వారా కరెంటుని ఫ్రీగా తీసుకుంటున్నారు, ఉచిత బస్సు కూడా ఫ్రీగా తీసుకుంటున్నారు. అది మన కాంగ్రెస్ గవర్నమెంట్ గొప్పతనం. మన కాంగ్రెస్ ప్రభుత్వంలో ఏ విలేజ్కి అయినా కానీ కొన్ని ఇల్లు శాంక్షన్ చేస్తారు. ఇందిరమ్మ ఇల్లు ఎన్ని ఇస్తారు? నాలుగు, ఐదు, ఆరు. అది మీ అందరికీ తెలుసు. పక్క విలేజ్ కూడా మీరు అడగచ్చు. ఈరోజు మన విఠలరెడ్డి మన ఎమ్మెల్యేగా ఉండడం వల్ల మనకు 45 ఇళ్ళు వచ్చినాయి. ఎందుకు వచ్చినాయి? నా ఊరు, నా ఊరికి ఏమైనా చేయాలని కాబట్టి 45 ఇందిరమ్మ ఇల్లు వచ్చినాయి. 30-35 వర్కులు అయిపోయినాయి. అందరికీ మినిమం 2,50,000 నుంచి 3 లక్షల అమౌంట్ కూడా వచ్చేసింది. కొందరు స్థలం ఐడెంటిఫైడ్ కాక స్థలం లెవెల్ చేసుకోలేక కొందరు కట్టలేకపోయారు. తప్పకుండా వారితో ప్రోత్సహించి కట్టిస్తా. అలాంటి డబ్బులు కట్టని వారికి కూడా డ్వాక్రా గ్రూప్ ద్వారా అమౌంట్ ఇప్పించి, వాళ్ళకి అమౌంట్ ఇప్పించి కట్టించి, ఇలా మెల్లమెల్లగా రుణమాఫీ చేపిస్తా డ్వాక్రా గ్రూపుల దగ్గర.
రుణమాఫీ కూడా అయింది కదా?
రుణమాఫీ అయింది, రుణమాఫీ అయింది. ప్రతి ఒక్కరు లబ్ధి పొందుతున్నారు, కానీ మర్చిపోతున్నారు. కొత్తగా ఏమొస్తుందా, కొత్తగా ఏమొస్తుంది, కొత్తగా ఏమొస్తుంది? అన్నీ ఫ్రీ అయిపోయినాయి. సర్పంచ్ దగ్గర ఉన్నది ఏంది? రుణమాఫీ అయిపోయింది, రైతు బంధు అయిపోయింది, పెన్షన్ వచ్చేసింది ఆన్లైన్లోనే, డ్వాక్రా మహిళలకు డ్వాక్రా లోన్లు ఆన్లైన్ అయిపోయినాయి.
దగ్గర దగ్గర 10-12 స్కీములు కూడా, కరెంటు బిల్లు, గ్యాసు, సన్న బియ్యం ప్రతిదీ బెనిఫిషియరీ దగ్గరికి వస్తున్నాయి. సర్పంచ్ పని ఏంది? ఊరు డెవలప్మెంట్, ఊరుని కాపాడాలి. అంటే గలీజ్గా కాకుండా ముఖ్యంగా drain, lighting, water source, CC రోడ్లు ఇవైతే 80% మనం కంప్లీట్ చేసేసినాం. మిగతా బ్యాలెన్స్ ఏమైనా ఉంటే తప్పకుండా చేపిస్తా. అది గ్రామ ప్రజలు ఖచ్చితంగా నా మీద భరోసా ఉంది.
రెండవసారి మీరు ఇప్పుడు సర్పంచ్గా ఏ గుర్తుతో జనాల్లో వెళ్తున్నారు? వాళ్ళ నుండి ఎలాంటి సహకారం పొందాలనుకుంటున్నారు?
ఈరోజు రెండవసారి సర్పంచ్ శ్రీమతి సరిత, బొబ్బిలి సరిత, తనకు అవకాశం వచ్చింది. గుర్తు వచ్చేసి కత్తెర గుర్తు వచ్చింది. కత్తెర గుర్తు పట్టుకుని ప్రచారం చేస్తే, అన్న నీకేం కావాలా, మేమున్నాం, మేమున్నాం, నువ్వు చేసిన పనులు మా కళ్ళకు కనిపిస్తున్నాయి, తప్పకుండా మీకు ఓటేసి గెలిపిస్తాము, నీకు అనుభవం ఉంది ఆల్రెడీ. కొత్తలో వస్తే ఈ అనుభవం అనేది నేర్చుకోవాలంటే 2 సంవత్సరాలు పడుతుంది. నువ్వు ఆల్రెడీ నీకు 7 సంవత్సరాల అనుభవం ఉంది కాబట్టి నువ్వు ఏదైనా గ్రామ పంచాయతీకి డెవలప్ చేయగలుగుతావు. మళ్ళీ ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీలో ఉన్నావు, నీ వెనకాల ఎమ్మెల్యే విఠలరెడ్డి గారు ఉన్నారు కాబట్టి ఆ భరోసా మాకుంది కాబట్టి తప్పకుండా మీకోసం ఓటేస్తాం, మిమ్మల్ని గెలిపిస్తాం, మన ఊరిని రూపురేఖలు దిద్దుకొస్తాం కాబట్టి తప్పకుండా నీకు ఓటు వేసి గెలిపిస్తామని చెప్తున్నారు. నేను కూడా కోరుకుంటున్నా గ్రామ ప్రజలందరికీ తప్పకుండా ఓటేసి గెలిపించండి. సీన్ అనే వ్యక్తి మీ అందరికీ తెలుసు, కష్టపడి ఈడదాకా వచ్చిన ఊరి కోసం నేను మాత్రం సాయం చేస్తా, నా ఊరిని బాగోగులు చూసుకుంటా. ఊరు అనేది ఇంతకుముందు మనకు వచ్చింది అవార్డు కూడా కేసీఆర్ ఉన్నప్పుడు, ఇది ప్రజాపాలన చేసిన పనులల్లా. ఇప్పుడు కూడా ఉత్తమ గ్రామ పంచాయతీగా తీర్చిదిద్దుతానని గ్యారంటీ ఇస్తున్నా. మీ అందరి సపోర్ట్ నాకు కావాలా. ఇట్లు బొబ్బిలి సరిత సర్పంచ్, తనకు సపోర్ట్గా ఉంటా, సలహాదారునిగా. మా గుర్తు కత్తెర గుర్తు, కత్తెర గుర్తుకు ఓటేసి మమ్మల్ని గ్రామ పంచాయతీకి, తనను గ్రామ పంచాయతీ సర్పంచ్గా పంపించాలని గ్రామ ప్రజలను కోరుకుంటున్నాను.